ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ఇవాళ విజయనగరం జిల్లాలో పర్యటించబోతున్నారు. దత్తిరాజేరు మండలం దత్తి గ్రామంలో ఆయన లబ్ధిదారులకు ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్లను పంపిణీ చేయబోతున్నారు సీఎం చంద్రబాబు. స్వయంగా నాలుగు ఇళ్లను సందర్శించి లబ్ధిదారులకు పెన్షన్లు అందజేయబోతున్నారు. అంతేకాదు, లబ్ధిదారులతో సీఎం నేరుగా మాట్లాడబోతున్నారు. ఎన్టీఆర్ సామాజిక భద్రతా పెన్షన్ల పంపిణీ తర్వాత సీఎం చంద్రబాబు బహిరంగ సభలో పాల్గొంటారు. లబ్ధిదారులు, రైతులతో ఆయన ముఖాముఖి నిర్వహించబోతున్నారు. ఇక గ్రామంలోని జెడ్పీ పాఠశాలలో అధికారులతో సమావేశం కాబోతున్నారు. చంద్రబాబు తన టూర్లో భాగంగా పెన్షన్ల పంపిణీ, ప్రజావేదిక, పార్టీ సమావేశం, ప్రజలతో ముఖాముఖి నిర్వహించబోతున్నారు. ఇక చంద్రబాబు పర్యటన ఏర్పాట్లను ఇప్పటికే మంత్రి అనిత పరిశీలించారు. సీఎం చంద్రబాబు పర్యటన నేపథ్యంలో భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. సెక్యూరిటీ, రోప్ పార్టీ, పార్కింగ్ వంటి ఏర్పాట్లన్నీ పోలీస్ శాఖ అధికారులు అత్యంత పకడ్బందీగా ఏర్పాటు చేశారు.